that has been proved in delhi highest polluted city in the in the world is delhi now you will have a free air now your health will be improved and also yamuna river is going to purify now all pollution will go in delhi there is a political pollution and also there is a uh, not only air pollution atmosphere pollution both will be controlled ನಾವು ವೀ ಆರ್ ಗೋಯಿಂಗ್ ಟು ವಿಟ್ನೆಸ್ ನ್ಯೂ ಡಿಲ್ಲಿ ಡೆವಲಪ್ ವೀ ಆರ್ ಆಲ್ ಪ್ರೌಡ್ ಆಫ್ ಇಟ್ ಎಸ್ ಅ ಮ್ಯಾಟರ್ ಆಫ್ ಫ್ಯಾಕ್ಟ್ ಎವ್ರಿಬಡಿ ಇಸ್ ಕಮಿಂಗ್ ಟು ಡಿಲ್ಲಿ ಬೈ ಸೇಯಿಂಗ್ ದಿ ಇಸ್ ಮೈ ಕ್ಯಾಪಿಟಲ್ ಫಾರ್ ದ ಲಾಸ್ಟ್ ಟೆನ್ ಇಯರ್ಸ್ Whenever you come to Delhi, you want to leave Delhi immediately because of pollution. Sorry, now we can stay more time in Delhi. Stay back. Stay back. Stay back <laughs> healthy and happy life. So India, lunch Nothing. It is only a routine lunch meeting. Always, you'll have to all chief ministers and central government. This is a formality. We'll sit together, interact together.

పర్టికులర్ ఏమీ అజెండా లేదు నెక్స్ట్ టైం వస్తారు క్లారిటీ వచ్చిందా అందరికీ మిరప మీద క్లారిటీ వచ్చిందా ఇంకా తెలుగు వాళ్ళకి ఏమైనా కొంచెం క్లారిటీ కావాలన్నా మిరపంసీ రాజకీయాలు రాజకీయాల కోసం చేయడం కాదు రాజకీయాలు ప్రజల సమస్యల పరిష్కారం కోసం చేయడం రాజకీయం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కొంతమంది వా మాట్లాడితేనే ఉంటారు సమస్యలు పరిష్కారం చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చిత్తశుద్ధిగా ఉన్నాం ఏ రైతుకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ఓసారి ప్రైసెస్ అనేటివి పెరుగుతాయి ఓసారి తగ్గుతాయి తగ్గినప్పుడు ప్రభుత్వం కూడా రైతు నష్టపోకుండా వీలైనంత కోసం కాపాడాలనుకుంటాం అట్లని చెప్పేసి ఎవరు ఏం చేయని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాట్లాడే పరిస్థితికి వస్తారు మొట్టమొదటిసారిగా మిరప రైతులకు నష్టపరిహారం చెల్లించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నూట ముప్పై ఎనిమిది కోట్లు ఎప్పుడో ఇచ్చా మళ్ళీ రెండోసారి ఏదైనా డబ్బులు ఇస్తున్నా అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నాం మాట్లాడే వాళ్ళు ఒక పైసా ఇవ్వలేదు ఏమి చేయలేదు ఏమి చే చేసింది కూడా ఏమి సదుల మీద సందర్శన సందర్భంగా రైతులకు సంబంధించిన మిర్చి మేధులు మాయమయ్యారు అవన్నీ నేను చీఫ్గానే మాట్లాడడం వల్ల అంటే బాధ్యత లేకుండా వెళ్ళడం ఏదైతే మీరు ఒకసారి చూస్తే కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది రాజకీయ పార్టీలు వర్తిస్తుంది కంటెస్ట్ చేసి అభ్యర్థులకు ఉపయోగిస్తు పనిచేస్తుంది అధికార యంత్రాంగానికి పనిచేస్తుంది కానీ విచిత్ర వాదన మేము మాత్రం మాకు కోడ్ ఆఫ్ కాండక్ట్ లేదు మేము ఎక్కడికైనా పోతాం అని వైలేట్ చేసి ఒకసారి ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు రావడానికి వీలు లేదంటే ప్రజాస్వామ్యం నిలిపియాలి దట్టు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన తర్వాత మీరు ఊరిపోవడానికి ఎలక్షన్ కమిషన్ కంటే మీరు గొప్పవాళ్ళు కాదు కదా మీ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఈరోజు అంటే ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మనం నడుస్తున్నాం ప్రజాస్వామ్యంలో అటానమస్ బాడీ ఎన్నికల కమిషన్ ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి అలాంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగేటప్పుడు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు రావడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని వైలేట్ చేసి వెళ్ళడం వైలేట్ చేసి వెళ్ళి మార్కెట్ కమిటీలు ఇవన్నీ చేయడం చేసిన తర్వాత మళ్ళీ పోయి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని కంప్లైంట్ చేయడం అంటే మీరు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలంటే కరెక్ట్ కాదు దిస్ ఈజ్ వేర్ నేను అనేది అంటే ఎప్పుడు కూడా రాజకీయ పార్టీల్లో ఉండే నాయకులం ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలి ప్రజాస్వామ్యంగా ప్రవర్తించకుండా ఐ హ్యాండెడ్గా రౌడీజాలు చేస్తామంటే ఇది కరెక్ట్ కాదు ఒకసారి నేను అడుగుతున్న రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల కమిషన్ చెప్పింది నేను చెప్పలా ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థది అన్ని రాజకీయ పార్టీలు రెగ్యులేట్ చేసే వ్యవస్థ వాళ్ళ మీద నమ్మకం ఉంటే మీరు పోకుండా అవాయిడ్ చేయాలి మీరు వెళ్ళినప్పుడు అది ఇల్లీగల్ అవుతుంది మీరు ఇల్లీగల్ యాక్టివిటీకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం ఎక్కడన్నా మనం చూసావా మీరు అడగడం ఏంటి నువ్వు పోయిందే ఐ హ్యాండెడ్గా ఇల్లీగల్ యాక్టివిటీ చేసినప్పుడు నాకు పోలీసులు కూడా రావాలన్నా వెనకాలంటే రేపు రాబోయే రోజు నువ్వు నేరాలు చేస్తానంటే పోలీసులు చూస్తూ నీ దగ్గర రావాలన్నా ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది నాకు సంబంధించిన విషయం కాదు ఎన్నికల కమిషన్ విషయం కానీ వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది ఇది ప్రజాస్వామ్యులని చాలా చూశాను ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఇలాంటి రాజకీయ పార్టీలని ఎప్పుడు చూడలేదు ఇంతవరకు ఎవరికి రాలేదు నేనేమంటానంటే సమస్య సమస్య పరిష్కారం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి ముఖ్యమంత్రికి లెటర్ రాయొచ్చు లేకపోతే మంత్రికి లెటర్ రాయొచ్చు లేకపోతే ప్రెస్ ద్వారా చెప్పచ్చు లేకుంటే గవర్నర్ రిప్రజెంట్ చేయచ్చు లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి వచ్చి చెప్పచ్చు అట్లా చేయకుండా వాళ్లకు అసౌకర్యం కలిగించే విధంగా అసెంబ్లీలో మాట్లాడచ్చు మార్గాలు అనేక ఉన్నాయి రాజకీయ పార్టీలకి ఆ పార్టీలు అవలంబించే తీరు చాలా ముఖ్యం అన్ని చూస్తారు కదా రేపల్ థ్యాంక్ యూ